Hallelujah, welcome to Mahi Jesus videos. ఈరోజు మనం ఎందుకో లోకముపై ఇంత ప్రేమ అనే సాంగ్తో దేవుని నామాన్ని మహిమపరచుకుందాం ఫ్రెండ్స్. ఎందుకో లోకముపై ఇంత ప్రేమ, నీలా ఎవ్వరు మరణించలేదు యేసయ్యా. ఎందుకో లోకముపై ఇంత ప్రేమ, నీలా ఎవ్వరు మరణించలేదు యేసయ్యా. నీ పొరుగు వారిని ప్రేమించమన్నావు, నీ శత్రువులను క్షమించమన్నావు. నీ పొరుగు వారిని ప్రేమించమన్నావు, నీ శత్రువులను క్షమించమన్నావు. ఎవ్వరు చెప్పలేదు నా యేసయ్యా ఆ ప్రేమ మాటలు కరుణామయా. ఎవ్వరు చెప్పలేదు నా యేసయ్యా ఆ ప్రేమ మాటలు కరుణామయా. ఎందుకో లోకముపై ఇంత ప్రేమ, నీలా ఎవ్వరు మరణించలేదు యేసయ్యా. ఎంత ఘోర పాపినైనా చేరదీస్తావు, ఎంత గొప్ప వ్యాధినైనా బాగు చేస్తావు. ఎంత ఘోర పాపినైనా చేరదీస్తావు, ఎంత గొప్ప వ్యాధినైనా బాగు చేస్తావు. ఎవ్వరు చేయలేరు నా యేసయ్యా ఈ గొప్ప కార్యాలు కరుణామయా. ఎవరు చేయలేదు నా యేసయ్యా ఈ గొప్ప కార్యాలు కరుణామయా. ఎందుకో లోకముపై ఇంత ప్రేమ, నీలా ఎవ్వరు మరణించలేదు యేసయ్యా. కాళ్ళు చేతులకు మేకలు నాటిరయ్యా, మోయలేని భారము నీపై మోపిరయ్యా. కాళ్ళు చేతులకు మేకులు నాటిరయ్యా, మోయలేని భారము నీపై మోపిరయ్యా. ఎవ్వరు మోయలేదు ఆ భారము, కలువరి సిలువలో ఆ ఘోరము. ఎవ్వరు మోయలేదు ఆ భారము, కలువరి సిలువలో ఆ ఘోరము. ఎందుకో లోకముపై ఇంత ప్రేమ, నీలా ఎవ్వరు మరణించలేదు యేసయ్యా. ఎందుకో లోకముపై ఇంత ప్రేమ, నీలా ఎవ్వరు మరణించలేదు యేసయ్యా. నీలా ఎవ్వరు మరణించలేదు యేసయ్యా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ సాంగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. ఈ సాంగ్ ద్వారా ఎంతమంది జీవితాలు దేవునికి అంకితం చేయబడ్డాయో వారందరికీ దేవుని నామాల్లో శుభాభివందనాలు తెలియజేసుకొనుచు మీ మహి ఛానల్.